రాజధాని అమరావతిలో రెండు వేల ఎనిమిది వందల పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టేందుకు CRDA టెండర్లను పిలిచింది. ప్రపంచ బ్యాంకు, ADB రుణంతో రాజధానిలో చేపట్టబోయే అభివృద్ధి పనులకు టెండర్లను ఆహ్వానించింది. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ప్రారంభించి గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యంతో నిలిచిన పనులను పూర్తి చేసేందుకు బిడ్లు వేసింది. బిడ్లు దాఖలు చేయడానికి ఈ నెల ముప్పై ఒకటిన సాయంత్రం నాలుగు గంటల వరకు గడువు ఉందని, అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు సాంకేతిక బిడ్లను తెరవనున్నట్లు CRDA వెల్లడించింది. పాలవాగు, గ్రావిటీ కాలువ పనులతో పాటు రాజధాని నగరంలోని రోడ్లకు సంబంధించిన పనులను టెండర్లు పిలిచింది. అనంతరం అనంతవరం నుంచి ఉండవల్లి వరకు కొండవీటి వాగును, దొండపాడు నుంచి కృష్ణాయపాలెం వరకు పాలవాగు విస్తరణ పనులకు శాఖమూరులో నాలుగు వందల అరవై రెండు పాయింట్ రెండు ఆరు కోట్ల రూపాయలతో సున్నా పాయింట్ సున్నా మూడు టీఎంసీ సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణం చేపట్టనుంది. మూడు వందల మూడు పాయింట్ ఏడు మూడు కోట్ల రూపాయలతో ఏడు పాయింట్ ఎనిమిది మూడు కిలోమీటర్ల పొడవు కాలువ నిర్మాణం, సున్నా పాయింట్ ఒకటి టీఎంసీ సామర్థ్యంతో కృష్ణాయపాలెం రిజర్వాయర్ పనులు చేపట్టనుంది. తాగునీటి సరఫరా పైప్ లైన్లు, డ్రైనేజీలు, పచ్చదనం అభివృద్ధి, పాదచారులు, సైకిల్ ట్రాక్లు, విద్యుత్, కమ్యూనికేషన్ తీగలను అమర్చేందుకు డక్ట్ నిర్మాణం కోసం CRDA టెండర్లను పిలిచింది.